నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, చాలా మందికి ఇప్పుడు మన లైఫ్ స్టైల్ అంతా మారిపోయింది. మనం ఉంటున్నటువంటి ఇంటికి సంబంధించిన వాస్తు కూడా రకరకాల లైఫ్ స్టైల్ చేంజెస్కి అనుగుణంగానే వాస్తును కూడా ఎక్కడుంటే బెటరు, బాత్రూమ్స్ ఎక్కడుంటే బెటరు, మెయిన్ డోర్ ఎక్కడుంటే బెటర్, ఇవన్నీ కూడా మార్పులు చెందుతూ వస్తున్నాయి కాల పరిణామాలని బట్టి కదా. అయితే ఈ బాత్రూమ్స్కి సంబంధించి ఇదివరకు రోజుల్లో అయితే చాలా దూరంలో ఉండేవట కదా.
అవును.
మెయిన్ మన ఇంటికి, మనం ఉన్న ఇంటికి దూరంలో ఉండేవట.
అవును. అవును.
మరి అన్నన్ని ప్లేసులు ఇప్పుడు ఎవరికీ లేవు. అంతంత ప్లేసెస్లో ఉండే వెసులుబాటు లేదు కాబట్టి ఇంట్లోనే బాత్రూమ్స్ ఉండటం అనేది చేస్తాం. అయితే ఈ బాత్రూమ్స్ ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎప్పుడు ఓపెన్లో ఉంటాయి, క్లీన్ చేయకుండా ఉంటాయి కొన్ని కొన్ని ఇళ్లల్లో, ఇట్లా రకరకాలుగా ఉంటాయి కదా. ప్రత్యేకించి బాత్రూమ్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎప్పుడు కూడా first main bathroom north east కార్నర్‌లో ఉండకుండా చూసుకోవాలి.
అమ్మ బాబోయ్, ఈశాన్యంలో
చాలామంది ఇళ్ళల్లో నేను 2, 3 అపార్ట్మెంట్స్ ఫ్లాట్స్‌కెళ్ళినప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నాము అన్న వాళ్ళని, ఆరోగ్యంగా ఇబ్బంది పడుతున్నాము అన్న వాళ్ళని చూస్తే నాకు ఆశ్చర్యం అనిపించింది.
ఈశాన్యంలో బాత్రూమ్లా?
బాత్రూమ్ <chuckles> అపార్ట్మెంట్స్‌లలో.
గుడ్. అసలు ఏమీ తెలియని వాళ్ళు కూడా చెప్తారు బాబు అక్కడ ఉండకూడదని.
అంటే పాతవి కట్టిన ఒక 20 ఇయర్స్ బిఫోర్ కట్టినవి.
సరే,
నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది అసలు అట్లా. అసలు కట్టేవాడికైనా ఎలా కట్టాడురా బాబు అనిపిస్తుంది.
అమ్ముడెలా అయ్యాయో వాడికి కదా.
<chuckles> అదే. అంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. ఇంకోటి ఎప్పుడు కూడా బాత్రూమ్ డోర్ ఎప్పుడు క్లోజ్ చేసి ఉండాలి పద్మిని. అస్సలు ఓపెన్ చేసి ఉండకూడదు. మీరు డైరెక్షన్స్ వాస్తు పరికరాల్లో ప్రధానంగా ఎవరైనా తీసుకొచ్చినప్పుడు పాజిటివ్ డైరెక్షన్ ఉందా? నెగెటివ్ డైరెక్షన్ ఉందా? అని చెప్పి ఉంటాయన్నమాట. ఇలా 2 ఇలా పట్టుకొని మీరు చూస్తారు.
అవును,
మీరు వాటిల్ని చూస్తారనమాట.
వాటిని
మీరు అలాంటి వాటితో ఎప్పుడన్నా మీకు సందర్భం వస్తే కనుక అలాంటి వాటితో చూడండి. బాత్రూమ్ డోర్ క్లోజ్ ఉన్నప్పుడేమో నెగటివిటీ చూపించదు. నెగెటివ్ ఎనర్జీ అస్సలు గుర్తించదు అది. అదే ఒకవేళ బాత్రూమ్ డోర్ ఓపెన్ చేసి అవి 2 పెట్టండి, అలా నెగెటివ్ ఎనర్జీ అటునుంచి ఉంది అని చెప్పి చూపిస్తుంది అనమాట.
వాటిని నమ్మచ్చా?
ఆ!
ఆ పరికరాలు కరెక్ట్గానే.
డెఫినెట్‌గా. డెఫినెట్‌గా.
రైట్.
ఇప్పుడు మనం ఎప్పుడైతే పెండ్యులం మనము చూసి మనము చెప్తామో, ఆన్సర్ చేస్తామో, ఇది కూడా అంతే అన్నమాట. ఆ ఎనర్జీని గుర్తిస్తాయి అవి. ఎలా గుర్తిస్తాయి అనంటే వాటి తత్వమే అది. తప్పకుండా గుర్తిస్తాయి. అయితే అలా ఎప్పుడు కూడా ఇంకోటి చాలా సందర్భాల్లో నేను చూసింది, వాష్‌రూమ్‌కెళ్ళిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా రావడం బయటికి. అసలు ఎంత నెగెటివ్ ఎనర్జీ అంటే అంత నెగెటివ్ ఎనర్జీని మనం తీసుకొని వస్తాం. కాళ్ళు కడుక్కోకుండా రావడం అనేది కూడా చాలా పొరపాటు. చాలా మందిని చూసాను నేను. హెచ్చరించిన సందర్భాలు కూడా ఉన్నాయి. మీరు వాష్‌రూమ్‌కెళ్తే కాళ్ళు కడుక్కొని రావాలి. ఏ ఊరికనే వెళ్ళామండి పంపు కట్టడానికి అంటారు. పంపు కట్టినా కూడా కాళ్ళు కడుక్కొని రండి.
ఓహ్! అందులో అడుగు పెడితే కాళ్ళు కడుక్కునే రావాలి.
రావాలి. ఎందుకనంటే మనకున్న నెగటివిటీని గాని, దుమ్ము ధూళినే కానీ, లేకపోతే ఏదైనా విసర్జించడం అనే కానీ ఆ ప్లేస్‌లో చేసేసి వచ్చేస్తాం కదా! ఇంకా అది పూర్తి నెగటివిటీని సంతరించుకుంటుందనమాట.
ఓకే.
కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ అటు ప్రదేశంలోకెళ్తే కాళ్ళు కడుక్కొని రావడం. ఇప్పుడు ఎలా అయితే మీరు బయటికెళ్ళి వచ్చినప్పుడు ఎలాంటి నెగటివిటీ అయితే అటు ఇటు అన్ని తొక్కొస్తారో, బాత్రూమ్ విషయంలో కూడా మనం అదే గుర్తుపెట్టుకోవాలనమాట.
ఓకే.
అయితే కొంతమంది మీరు సాధారణంగా ఇంకా మీరు ఎక్కువగా చేయాలి, ఇంకా మనం ఓన్ హౌస్‌లోకి వెళ్ళిపోతున్నాం కదా అనిపిస్తే, మీరు ప్లాస్టిక్‌కి సంబంధించిన ఐటెమ్స్ ఏవి కూడా బాత్రూమ్‌లో యూజ్ చేయకపోవడం చాలా మంచిది.
మరి ఏవి ఉండాలి?
స్టీల్‌వి. స్టీల్‌వి తెచ్చుకొని పెట్టుకోవడం అనేది అలవాటుగా చేసుకుంటే, అసలు ప్లాస్టిక్ అనేది లేనప్పుడు మనం ఎలా ఉన్నాం పద్మిని?
ఓహ్! అవును. ఇత్తడివి కూడా యూజ్ చేసేవారు కదక్కా?
అవునా కాదా? ఇత్తడివి తర్వాత స్టీల్‌వొచ్చాయి కొత్తగా.
స్టీల్‌వి. అవును. అవును.
అవునా? అలా ప్లాస్టిక్ అనేది లేకుండా చూసుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట.
అవును.
అలాంటివి చూసుకుంటే మీకు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇంకా నెగటివిటీ అనేది బయటికి రాదు అనేది గుర్తుపెట్టుకోవాలి.
నెమ్మది నెమ్మదిగా కొనుక్కుని అప్పుడోటి, అప్పుడోటి, అప్పుడోటి జమ చేసుకోవాలి.
ఆ! అంతే తేడా ఎంతో లేదు పద్మిని. ఒక్క బకెట్ ఒకటి నేను వెరిఫికేషన్ చేసుకున్నా.
ఎంతుందక్క బకెట్?
బకెట్ ఒక్కటి 1000 రూపీస్ 899 ఉంది. ఇది ఎట్లాగో 250 300 మంచివి రీసైకిల్ కానివి అనుకుంటే గనక 300 అట్లా ఉండొచ్చు.
ఇది 100 అక్క, 100, 150. మంచిదే. యాహ్! 300 ఉంటాయి.
మనం ఇంకొంచెం డిజైనింగ్ కావాలి అని అనుకుంటే ఉండొచ్చు. అయితే ఎప్పటికీ ఉండిపోతుంది. మీరు నేను అడ్వైస్ చేస్తున్నాను అని ఇంకా ఎందుకంటే నేను ప్రాక్టీస్‌లోకి వచ్చాను. ఇక స్టీల్ బకెట్సే ఉండాలి, ఇక మనం ఓన్ హౌస్‌కి వెళ్ళాం కదా అని. అతుకు లేనివి తీసుకున్నారనుకో స్టీల్ బకెట్స్ కారడము, చిల్లు పడడం అట్లాంటివి ఉండదన్నమాట.
తుప్పు పట్టడం.
అతుకు లేనివి తీసుకోవాలి ఎప్పుడైనా కూడా. మనం నెమ్మదిగా అసలు ప్లాస్టిక్ లేనప్పుడు మనం ఎలా ఉన్నామో అలానే ఉందాము అని అనుకొని ఒకటి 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 మనం ముందుకొచ్చేస్తే ఈ ప్లాస్టిక్ అనేది వచ్చిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి మన లైఫ్‌లోకి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎప్పుడో ఒకప్పుడు ఎప్పుడో వినేవాళ్ళం అసిడిటీ అని, లేదు అంటే గనక మాకు ఒంట్లో బావుండదు అని అనుకుంటే ఎప్పుడో జ్వరము, జలుబు సంవత్సరానికి ఒకసారి, 2 ఏళ్ళకి ఒకసారి వచ్చేది.
హ్మ్.
జలుబు చేస్తే నాకు 2 సంవత్సరాలు నేను జలుబు చేశానని చెప్పేవాళ్ళు కొంతమంది.
హ్మ్.
<chuckles> ఇప్పుడు అలా కాదు.
హుహు. హుహు.
అవునా కదా? సీజన్ మారితే వచ్చేస్తుంది. కాబట్టి మనం లైఫ్ స్టైల్‌ని నెమ్మది నెమ్మదిగా మళ్ళీ ప్లాస్టిక్ రహిత లైఫ్ స్టైల్‌ని మనం చూడాలి అనేది నా ఆలోచన అన్నమాట.
హ్మ్. తెచ్చుకోవాలి. మగ్గులు కూడా ఉంటాయా స్టీల్‌వి? ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇంకా రకరకాలుగా వస్తున్నాయి. మనం మామూలుగా మనకి ప్లాస్టిక్‌వి ఎట్లయితే యూజ్ ఉంటాయో అలానే కూడా దొరుకుతున్నాయి ఇంకా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఈజీ వే అయిపోయింది కదా! దీంట్లో ఉన్న వెసులుబాటు ఏంటంటే నీట్‌గా పెట్టుకోవచ్చు.
హ్మ్.
మెయిన్ ఏంటంటే ఇప్పుడు నువ్వు అన్నావు చూసావా, తక్కువలో దొరకడము.
హ్మ్.
తక్కువలో దొరకడం అనేది కూడా దానివల్ల కూడా మనం దానికి అలవాటయిపోయాం.
హ్మ్. మేజర్ రీజన్ అదే. యాహ్!
కాబట్టి నెమ్మది నెమ్మదిగా అందులోంచి మనం బయటకొచ్చేసేయాలి.
హ్మ్. రైట్ అక్క. ఓకే. సో, డెఫినిట్‌గా క్లోజ్డ్‌గానే ఉండాలి. బాత్రూమ్ డోర్స్ అనేవి మస్ట్.
హ్మ్. మస్ట్.
అలాగే క్లీనింగ్ విషయంలో అక్క ఎట్లా అక్క? ఇప్పుడు చాలా డర్టీతో ఉండటం, లేకపోతే కొంచెం ఇబ్బందికరంగా ఉండే బాత్రూమ్స్ ఉంటాయి. చాలా నీట్‌గా ఉండే బాత్రూమ్స్ ఉంటాయి.
హ్మ్.
ఎట్లుండాలి బాత్రూమ్స్‌ని ఎట్లా?
మనం ఎప్పుడు నీట్‌గా ఉంచుకోవాలి.
హ్మ్.
మనకి ఎప్పుడైనా మంగళ శుక్రవారాలు బయట దులపకూడదని ఉందేమో కానీ, దులిపే విషయంలో క్లీన్ చేసుకోవడంలో మాత్రం అట్లా ఏం లేదు వాష్‌రూమ్.
హ్మ్.
ఎటువంటి పరిస్థితుల్లోనూ తలంటు పోసుకున్నప్పుడల్లా మీరు కడిగేశారనుకో ఈజీగా ఉంటుంది మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
టైం సేవ్ అవుతుంది. ఈజీగా ఉంటుంది.
హ్మ్.
అలాగే చాలామందిని నేను చూసింది ఏంటంటే ఇల్లు ఖాళీ చేసేటప్పుడు కొత్త బ్రష్‌లు కదా అని తీసుకెళ్ళిపోతూ ఉంటాం. బాత్రూమ్‌లో యూజ్ చేసినవి.
హ్మ్. హ్మ్.
తీసుకెళ్ళొద్దు.
పడేయాలా?
అక్కడే ఉంచేసేయాలి. మన బ్రష్‌లు, చీపురు, తుడిచే కర్ర, చెత్త ఎత్తుకునే చాట, చెత్తబుట్ట.
హ్మ్. హ్మ్.
మీరు రీసెంట్‌గా చెత్తబుట్ట కూడా.
చెత్త బుట్ట గూడానా? హ్మ్.
రీసెంట్‌గా కొన్నా సరే <laughs> దాన్ని అక్కడే వదిలేసేయండి.
<laughs> ఖాళీ చేసే పరిస్థితి ఉంటే కొనుక్కోకండి.
కావాలంటే కొనుక్కోండి. కొనుక్కోకండి. <laughs> కవర్లతో మేనేజ్ చేసేయండి.
<laughs> ఆ! కొన్నాళ్ళు మేనేజ్ చేయండి. డబ్బులు వేస్ట్ చేయొద్దు.
అప్పుడు ప్లాస్టిక్ ఉన్నా పర్వాలేదు. <laughs> అటువంటి పరిస్థితుల్లోనూ మనం అది చూసుకోవాలి.
<laughs> రైట్. ఆ! తీసుకెళ్ళకూడదు.
తీసుకెళ్ళకూడదు.
హ్మ్.
చాట అస్సలు తీసుకెళ్ళకూడదు.
అవునా? ఓహ్! ఓకే.
చాట, చెత్తబుట్ట.
అక్క, ఈ ఇల్లు ఖాళీ చేసే విషయం అని అన్నారు కాబట్టి నా డౌట్ ఇది. ఖాళీ చేసేటప్పుడు క్లీన్ చేసి ఇవ్వండి, మేము మీకు ఎలా ఇల్లు ఇచ్చామో అలాగే ఇవ్వండి అని అంటూ ఉంటారు ఈ ఓనర్లు. అసలు కొత్త కాన్సెప్ట్ ఇది.
కొత్త కాన్సెప్ట్ వచ్చింది పద్మిని ఇప్పుడు.
ఇదివరకు రోజుల్లో అయితే ఎలా ఉన్నా సరే అలాగే వదిలేసి వెళ్ళేవాళ్ళు. ఎలా వెళ్ళాలి ఇంతకీ ఇల్లు ఖాళీ చేసేటప్పుడు?
ఇల్లు ఖాళీ చేసిన వాళ్ళు ఎప్పుడూ కూడా క్లీన్ చేయకూడదు పద్మిని. వాళ్ళు చేయకూడదు.
చేయకూడదు.
లక్ష్మి.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా వాళ్ళు చెత్త వదిలేసి వెళ్ళిపోయారు అనంటే మనకు అట్లా క్లీన్ చేసిస్తే కడిగిచ్చినట్టే అన్నమాట.
హ్మ్.
అలా కడిగి ఇవ్వకూడదు.
హ్మ్.
కొన్ని కొన్ని ఉన్నాయి. చాకలి వాళ్ళు వస్తారు కదా మనకి, ఐరన్ చేసేవాళ్ళు ముడి కట్టుకొని వస్తారు కదా!
హ్మ్. హ్మ్.
ఆ 2 ముళ్ళు ఇప్పేసి మళ్ళీ ఇలా వేసి వెళ్ళాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ.
హుహు.
పూర్వం మా అప్పుడైతే మజ్జి చుక్క జల్లేవారు.
హుహు.
చాకలి బట్టలు తీసుకొచ్చిన తర్వాత మజ్జిగ చుక్క జల్లితే వాళ్ళు బట్టలు ఆ ముడిప్పేవాళ్ళు అనమాట.
హ్మ్.
ఇప్పుడు సరే అంత టైం ఎవరికి లేదు, మనం ఉన్నప్పుడో లేనప్పుడో వాళ్ళు వస్తే వాళ్ళకి ఖచ్చితంగా చెప్పాలి, నువ్వు ముడి ఇప్పి మళ్ళీ వేసి వెళ్ళు అని చెప్పి చెప్పాలి.
హ్మ్.
ఇలా కొన్ని మనము నేర్చుకోవాల్సినవి ఉంటాయి ఎప్పటికప్పుడు.
హుహు. హ్మ్.
అవి ఎందుకు ఏంటి అనే దానికంటే అవి పాజిటివిటీని నింపుతాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కడిగి ఇవ్వకూడదు అనేది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
కాన్సెప్ట్ మారింది, మీరు వెళ్ళిపోండి, మళ్ళీ రెండోసారి వచ్చి కడిగి ఇవ్వండి.
అబ్బా!
మీరు వెళ్ళేటప్పుడు కడిగి ఇవ్వకుండా ఫీజిబిలిటీ చూస్తాం కదా, అన్నిటికీ రెమెడీస్ కావాలి కదా మనకి.
ఇదోటా? హ్మ్. హ్మ్. మీరు కడక్కండి, లేకపోతే ఏదైనా యాప్‌లో కడిగించేయండి.
కడిగించేసేయండి. <chuckles> యాక్చువల్గా అయితే ఇల్లు ఖాళీ చేసిన వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ మన ఇల్లు కడిగి ఇవ్వకూడదు.
అలా కడిగిస్తే ఓనర్లకే ఇబ్బంది.
ఇబ్బంది ఏమి లేదు, ఇబ్బంది లేదు, కాదు కూడదు కడగాల్సిందే, మాకు అట్లాంటివి ఏం లేవు అని అనుకుంటే శుభ్రంగా కడిగి ఇవ్వండి.
కడిగేసి వెళ్ళిపోయిన వాడికి ఏమి ఇబ్బంది లేదు. హ్మ్. హ్మ్. కడిగేసి శుభ్రంగా కడిగేసి వెళ్ళిపో. హ్మ్.
మీకు కలిసి రాకపోతే అప్పుడు నన్ను అడగండి.
<laughs> ఓహ్! కడిగేసి వెళ్ళిపోతే కలిసొస్తుందా?
కడిగిచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా కలిసి వస్తుంది.
అయితే కడిగేసి.
అందుకని వాళ్ళు కడిగించుకుంటాం అనేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇల్లు నీట్ చేయడం ఒక్క చిన్న సింపుల్గా ఒక లాజిక్ చెప్తాను మీకు.
హ్మ్.
ఇల్లు నీట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ మనకి, పాజిటివిటీని సంతరించుకుంటుంది. మీరు దులిపేసిన తర్వాత, కడిగిన తర్వాత మీరు బాత్రూమ్ అయినా సరే కొత్త వెలుగొచ్చినట్టు అనిపిస్తుంది మనకి.
హ్మ్. హ్మ్.
కడుక్కుంటే ఎంత ప్రశాంతత ఉంటుంది, అవునా కాదా?
అవును.
అంటే ఏంటి, పాజిటివిటీ నిండుతుందనే కదా.
హ్మ్.
మరి కడిగించిన వాళ్ళకి పాజిటివిటీ వస్తుందనే కదా అర్థం.
అంతే. వస్తుంది.
అందుకనే నువ్వే కడిగించుకోరా, నీ ఇల్లు పాజిటివిటీ ఉంటుందని చెప్పేది.
హ్మ్. అంతేగాని కక్కుర్తి పడిపోయావు, లేకపోతే వీళ్ళు పాడు చేసింది మేము ఎందుకు కడగాలనో కాదు అక్కడ.
మేము ఎలా ఇచ్చామో మీరు అలా ఇవ్వాలి అనేది ఎలా ఉంటుంది?
హ్మ్. సరే.
మీరు ఒకసారి పెయింట్ వేసి ఇచ్చిన తర్వాత 4-5 ఏళ్ల తర్వాత ప్రాబ్లం రాకుండా ఎలా ఉంటుంది?
అలాగే ఎందుకుంటుంది? మనిషి ఒకేలా ఉంటున్నాడా? ఎదగట్లా?
కానీ వీళ్ళని కూడా చూసాను కొంతమందిని అద్దెకునే వాళ్ళని, అది సొంతిల్లు కాదు అన్నట్టుగా పాడు చేసేసి అట్లా కూడా చేయకూడదు.
తప్పలాగా. హ్మ్. తప్పది.
ఎప్పుడైనా మనం నీట్గా ఉంటే మనకి మంచిది, వాళ్ళకి మంచిది.
హ్మ్. అంతే ఇద్దరు.
నిజంగానే వాళ్ళు ఎలా ఇచ్చారో అలానే ఇవ్వాలి.
హ్మ్.
అలా ఇవ్వాలనే మైండ్ సెట్ ఉంటే ఎక్కువగా మరకలు చేయకుండా, ఎక్కువగా పాడు చేయకుండా, పిల్లల్ని కూడా రాసేసేటప్పుడు ఎంకరేజ్ చేయకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
నేర్పించాలి. పిల్లలు ఆగరు గానీ అట్‌లీస్ట్ ఆపాలి.
నేర్పించాలి కదా, ఆగరు కానీ నేర్పించాలి, నేర్పించాలి.
యాహ్!
ఇప్పుడు చాలా వస్తున్నాయి పద్మిని, మ్యాజిక్ డస్టర్స్ అని అవన్నీ ఇవన్నీ.
హ్మ్.
పిల్లలు ఉన్నవాళ్ళు ఒకవేళ గబుక్కుని ఏమైనా రాసినా కూడా నీట్ చేసుకోవచ్చు, తప్పేమి లేదు.
హ్మ్.
లేదు కాదు అంటే అసలు పిల్లలు ఉన్నారు ఇలా ఇచ్చినందుకు సారీ అండి అన్న చెప్పచ్చు, తప్పేమి లేదు.
హ్మ్.
కానీ కడిగించుకునేటప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎవరు కడిగిస్తే వాళ్ళకి పాజిటివిటీ.
ఉండాలి మనం. హ్మ్. రైట్. అద్భుతం అక్క. చాలా బ్యూటిఫుల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలు అక్క. నమస్తే.
నమస్తే.